హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో క్యాటరింగ్ స్టైల్లో ప్రిపేర్ చేసే వంకాయ ఆలుగడ్డ టమాటో కర్రీని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దామండి. ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీ అన్నంతో కానీ లేదా చపాతీతో, రోటీతో కూడా సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకొని దాంతోపాటుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకుని కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు 30 సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోవాలి. పసుపు మొత్తాన్ని కూడా ఆనియన్స్తో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన సైజులోకి వంకాయని బంగాళదుంపల్ని కట్ చేసుకొని వాటిని కాసేపు ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత కేవలం బంగాళదుంప వంకాయ ముక్కలను మాత్రమే వాటర్లో నుంచి బయటకు తీసి ప్యాన్లోకి వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఉప్పు మొత్తం కూడా ఈ బంగాళదుంప వంకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి 5 to 10 minutes పాటు ఆయిల్లో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ బంగాళదుంప ఇంకా వంకాయ ముక్కలను ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ బంగాళదుంప వంకాయల్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని కారం మొత్తాన్ని కూడా ఈ వంకాయ బంగాళదుంపలతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టి మరొక 5 to 10 minutes పాటు ఈ వంకాయ బంగాళదుంప ముక్కల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం బంగాళదుంప ఇంకా వంకాయ ముక్కల్లోకి కారాన్ని వేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఈ వంకాయ ఆలుగడ్డ ముక్కలు ఉడకడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి బాగా పండినటువంటి 3 టమాటో ముక్కలను కూడా వేసేసుకొని ఆ టమాటో ముక్కలు మొత్తాన్ని కూడా ఈ బంగాళాదుంప ఇంకా వంకాయ ముక్కలతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి మరొక 5 మినిట్స్ పాటు ఈ టమాటోలు బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ప్యాన్ పైన మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఉడికించుకోవాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మరికొన్ని సింపుల్ అండ్ ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఆలూ రెసిపీస్ ఇంకా వంకాయ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. వీడియోలో చూపించిన విధంగా టమాటోలో నుంచి తొక్క ఊడి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బంగాళదుంప వంకాయలోకి ఒక కప్పు దాకా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ బంగాళదుంప వంకాయ ముక్కలు ఆల్రెడీ 80% ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మరీ ఎక్కువ కనుక వాటర్ యాడ్ చేశారంటే ఇవి బాగా పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకే మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని ఎలా ఉంచాలనుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి మరొక 2 to 3 minutes పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని గరం మసాలా మొత్తాన్ని కూడా ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు కలిసేలాగా ఒకసారి కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బంగాళదుంప వంకాయ ముక్కలను ఉడికించుకుంటే సరిపోతుందండి. వాటర్ అనేది డ్రై అయిపోవడం స్టార్ట్ అయింది. ఇలాంటి స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రిపేర్ అయినటువంటి వంకాయ ఆలుగడ్డ టమాటో కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా రోటీతో కానీ అన్నంతో కానీ చపాతీతో కానీ లాగించేయవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.